Nirmal జిల్లా ఖానాపూర్ పట్టణంలో ఈ నెల 12వ తేదీన Job Mela నిర్వహిస్తున్నట్టు నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ భుక్యా జాన్సన్ నాయక్ తెలిపారు. ఈ జాబ్ మేళాలో 60కి పైగా ప్రముఖ కంపెనీలు పాల్గొంటాయని చెప్పారు. నిరుద్యోగులు ఈ జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాలని జాన్సన్ నాయక్ సూచించారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జాన్సన్ అన్న గారి నాయకత్వం, జై తెలంగాణ!
మీడియా మిత్రులకు నమస్కారం. అలాగే ఇవాళ ఖానాపూర్ నియోజకవర్గ మరియు పట్టణ నాయకులు, ఇవాళ నాతో ఉన్న వివిధ మండలాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ శనివారం జూలై 12 ఖానాపూర్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక 67 కంపెనీలతో Job Mela, మెగా Job Mela నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాని నాదొకటే విన్నపం ఏంటంటే, ఈ Job Mela పార్టీలకు అతీతంగా, ఏదో రాజకీయ పార్టీగా చేస్తున్నది కాదు ఇది. ఖానాపూర్ నియోజకవర్గ ప్రతి యువతి యువకులు దీన్ని స్వాధీనం చేసుకొని, ఎవరైతే మనము చదువుకున్నాక జాబ్ రాకపోతే ఎంత బాధ ఉంటుందో తెలుసు. గత 20 సంవత్సరాల నుంచి నేను ఈ జాబ్ ప్లేస్మెంట్స్లోనే ఉన్నా కాబట్టి నాకు దీని మీద మంచి పట్టు ఉంది. మేము ముందుగా ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు కూడా యువతి యువకులకు, చదువుకున్న వాళ్ళకు మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ రాజకీయంగా రావడం జరిగింది. కానీ ఈ జాబ్ మేళాని ప్రతి ఒక్కరికి నా విన్నపం, ప్రతి మనం 8 మండలాల యువతి యువకులకు ఇది మంచి అవకాశం. మీరు దీన్ని యూజ్ చేసుకొని ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు, ఎన్ఐటి, జస్డైలు, జెన్ప్యాక్, పేటిఎం, టెక్ మహీంద్రా, ఇట్లా 67 కంపెనీలు వస్తున్నాయి. సో 10వ తరగతి నుంచి, 10వ తరగతి పాస్ అయిన వాళ్ళ నుంచి బీటెక్ అయిపోయిన వాళ్ళు, పీజీ అయిపోయిన వాళ్ళు కూడా వీళ్ళందరూ ఈ జాబ్ మేళాకు రావచ్చు. జాబ్ రాలేదని కూడా బాధపడొద్దు. ఇక్కడ ఖచ్చితంగా ఎవరికైతే క్వాలిఫైడ్ ఉన్నారో వాళ్ళ కంపెనీస్లో వాళ్ళు హైర్ చేసుకుంటారు.
మా టార్గెట్ ఒకటి 500 నుంచి 600 ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ Job Mela నిర్వహించడం జరుగుతుంది. ఈ ఒకటే సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఖానాపూర్లో జూలై మొదటి 2 వారాలలో ఖచ్చితంగా Job Mela జరుగుతుంది. ఈ ఖానాపూర్ నియోజకవర్గ యువతి యువకులకు ఎవరైతే ఈ జాబ్ మేళాని యూజ్ చేసుకొని ఈ కంపెనీస్ అన్నీ బెస్ట్ కంపెనీస్, మన దేశంలోనే నెంబర్ 1 కంపెనీస్, IT కానీ, మన హెల్త్ సైడ్ కానీ, మెడికల్ హెల్త్, మ్యానుఫ్యాక్చరింగ్ సైడు అన్ని విధాలుగా 10th వాళ్ళకు సెక్యూరిటీ గార్డ్స్ కానీ, హోటల్లో సర్వీస్ కానీ, నర్సులు కానీ, అన్ని విధాలుగా అన్ని కంపెనీలు కలిసి కట్టుకొచ్చి వాళ్ళకు ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. అందుకని నా ఒకటే మనవి, ఏదో జాన్సన్ నాయక్ చేస్తుండు, BRS Party చేస్తుందని కాకుండా రాజకీయ కోణాలలో ఈ జాబ్ మేళాని మీరు చూడొద్దు. ప్రతి ఒక్కరూ ఈ జాబ్ మేళాని స్వాధీనం చేసుకొని మంచిగా అందరూ అయితే రిజిస్టర్ చేసుకోవాలో. మీకు ఇక్కడ బార్ కోడ్ ఉంది చెప్తున్నాం. మీ మీడియా మిత్రుల ద్వారా కూడా నా విన్నపం ఏంటంటే మీరు కూడా దీన్ని మంచిగా అందరికీ ఈ తెలిసేలాగున మీరు కూడా మాకు సహకరించాలా. ఇది ఒక్కరికి జాబ్ ఇప్పిస్తే ఇది మంచి గొప్ప అవకాశం. ఎందుకంటే చదువుకున్నాక మనకు జాబ్ రాకపోతే మన ఊర్లో, ఇంట్లో, ఊర్లో మనకు ఎంత బాధ ఉంటుందో తెలుసు. ఎందుకంటే గత 2-3 నెలల నుంచి కొన్ని వేల మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, అన్న బీటెక్ అయిపోయింది ఏం చేయాలా, బీటెక్ అయిపోయింది జాబులు కావాలని. ఇప్పుడు ప్రపంచంలోనే మార్కెట్ బాగాలేదు. అందుకని నేను ఒకటే ఆలోచనతోటి ఏం చేసిన అంటే ఖానాపూర్కి తీసుకొస్తే మీ కంపెనీస్ని వీళ్ళందరూ ఒకటే దగ్గరికి తీసుకొస్తే మన యువతి యువకులకు మంచి అవకాశం అని చెప్పి నేను నిర్ణయించుకొని ఈ Job Mela చేయడం జరుగుతున్నది. దయచేసి దీన్ని రాజకీయ కోణంలో చూడకండి. ఎవరో BRS Party జాన్సన్ నాయక్ పెట్టిండు, బీఆర్ఎస్ కార్యకర్తలను పెట్టిండు కాదు. ఇది ఖానాపూర్ యువతి యువకులకు మంచి అవకాశం. మీరు దీన్ని యూజ్ చేసుకొని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ నా విన్నపము. ప్రెస్ ద్వారా కూడా, మీడియా మిత్రుల ద్వారా కూడా మీరు పిలువంగానే వచ్చినందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ఉంటే దీన్ని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళకి జాబ్ వస్తే మనకు చాలా సంతోషం. 500 నుంచి 600 జాబులు వస్తాయని మన నమ్మకంతో పెట్టినాం. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఈ Job Mela నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఒక్క యువతి యువకులు ఎవరైతే జాబ్ లేదో బీటెక్ నుంచి 10th BTech వాళ్ళు కూడా, పీజీ వాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, BSc computer science, any BCom, any ఏదైనా సరే, ఏ డిగ్రీ వాళ్ళు ఉన్నా కానీ డిగ్రీకి సరి సమానం, సెక్యూరిటీ గార్డ్స్, అన్ని విధాలు అన్ని రంగాలలో కంపెనీస్ ఇక్కడికి వస్తున్నాయి. మీరు ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ స్కాన్ ఉంది, బార్కోడ్ ఉంది. మీరు 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, పొద్దున 4 గంటల వరకు ఉంటారు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏమవుతుంది అని అంటే మీకు ఈజీ ఉంటుంది, మీ డేటా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆ కంపెనీ వాళ్ళకు కూడా ఈజీ ఉంటుంది మీ డీటెయిల్స్ తీసుకోవడానికి. సో మీరు ఈ జాబ్ మేళాని మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ జాబ్ మేళాని గ్రాండ్ సక్సెస్ చేసి మనం ఎవరికైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మనం మీరు
తారీఖున ఏఎంకే ఫంక్షన్ హాల్లో Mega job mela నిర్వహించడం జరుగుతున్నది. ఖానాపూర్ నియోజకవర్గ యువతి యువకులకు ఇది మంచి అవకాశం. దీన్ని యూటిలైజ్ చేసుకొని జాబు ఎవరైతే జాబ్ చూస్తున్నారో 10th, inter, degree, BTech, PG వాళ్ళకు 67 కంపెనీలు మన ఖానాపూర్లో శనివారం రోజు ఏఎంకే ఫంక్షన్ హాల్లో 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇంటర్వ్యూలు జరుగుతాయి. క్వాలిఫైడ్ ఉన్నోళ్లకు ఉద్యోగ అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ దీన్ని, ఈ జాబ్ మేళాని యూటిలైజ్ చేసుకుంటే ఖానాపూర్లో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. ఇప్పుడు 3000 రిజిస్ట్రేషన్స్ అయినాయి. ఇది మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా ఇట్లాంటి స్వర్ణావకాశాన్ని మీరు స్వాధీనం చేసుకొని మంచిగా జాబులు అంటే అన్ని companies, NIT, Hetero, Tata, NIT, Jio, Reddy labs, అన్నిట్లా టెక్ మహీంద్రా, చాలా కంపెనీలు మంచి నిర్మల్ నుంచి, ఆదిలాబాద్ నుంచి లోకల్ కంపెనీ, సెక్యూరిటీ గార్డ్ కానీ, మెడికల్ సైడ్ కానీ, సర్వీస్ సెంటర్ సైడ్ కానీ, కాల్ సెంటర్ సైడ్ కానీ ఎన్నో ఉద్యోగాలు వాళ్ళ టార్గెట్ ప్రకారం 500 నుంచి 600 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. మీరు అందరూ దీన్ని యువత ఈ రాజకీయ కోణంలో చూడకుండా అందరూ దీన్ని ఖానాపూర్ యువతి యువకులు అందరూ దీన్ని స్వర్ణావకాశం, దీన్ని మీరు యూటిలైజ్ చేసుకొని మీరు మంచి జాబ్ పొందే అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడి నుంచో ఇక్కడ ఎప్పుడు కూడా ఖానాపూర్ చరిత్రలో ఇట్లాంటి Job Mela జరగలేదు. ఇది ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం జూలై నెలలో రెండో వారంలో Job Mela జరుగుతుంది. మీరు ఈసారి ఏదైనా మిస్ అయినా కానీ బాధపడే అవకాశం లేదు. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఈ Job Mela జరుగుతుంది. ఈ మరొకసారి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎవరైతే 10th నుంచి పీజీ వరకు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం లేకుండా దీన్ని మీరు యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా మీకు జాబ్ పొందే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నాను.